ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాసంగస్థలగిరితటే సుప్తముద్భోజకృష్ణం పారాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనగలితుం యా బలాత్మం చ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయేవాస్తు భూయః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం పాసురం అనుసంధానం చేసుకుందాం. నాయక నాయక నెండ్రు నందగోపనడయ కోయిల్ కాపాని కొడి తోరణం తోరణం నాసిల్ కాపాని మణిక్కదవమే తాల్ తిరువాయ్ ஆய சிறுமீரோமுக்கு அரைப்பறை மாயின் மணிவண்ணன் என்னேலேவாய் நேருந்தாம் தூயோ மாயவன் துயிலே சொப்பாடுவான் வாயால் முன்னம் மன்னம் முன்னம் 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 மாத்தாதேயம்மா నీమేసనేల కైదవం నీకేలోరెంభావై. మిత్రః కృష్టి నహన్యతే నదీచుతే. ఈ పదహారో రోజున గోపికలంతా నందగోపుని భవనానికి చేరుకున్నారు. భగవంతుని పొందాలంటే ముందుగా మహాపురుషుల సాంగత్యం లభించాలి. భగవంతుని పట్ల ఆసక్తి కలగాలన్నా, భగవంతుని విషయంలో తత్వం అర్థం కావాలన్నా మనం చేయాల్సిన మొదటి పని సత్పురుషులతో స్నేహం చేయటం. వాళ్ళతో మనం చేసిన స్నేహమే మనకు భగవంతుని పట్ల భక్తిని, ఆసక్తిని కలిగిస్తుంది. ఇక్కడ గోపికలు పది రోజుల నుండి అందరినీ మేల్కొల్పారు. వాళ్ళలో ఒక్కొక్కరిలోనూ ఒక్కొక్క మంచి గుణాన్ని తీసుకున్నారు. ఆ కారణంగా వాళ్ళకి ఒక గురువు దగ్గరికి వెళ్ళాలని కోరిక కలిగింది. ఆ గురువు ఉండే భవనమే నందగోపుని భవనం. నందగోపుడే గురువు. నందగోపుడే తమను సరైన దారిలో నడిపించే నాయకుడని అక్కడికి వచ్చారు. వాళ్ళు ఆ భవనం కాపలాదారుని లేపుతున్నారు. నువ్వు లేచి మాకు స్వామి దర్శనానికి దారి ఇమ్మని ప్రార్థిస్తున్నారు. ఆ కాపలాదారుడే ఆ భవన పాలకుడు. ఆ భవనమే మంత్రం. ఆ మంత్రమనే నిరంతరం అనుసంధానం చేసుకుంటూ దానిలో భావాన్ని గురించి ఆలోచిస్తూ ఆ మంత్రం కారణంగానే లోకమంతా భగవత్ స్వరూపాన్ని చూడగలిగిన వాడే ఆ భా ఆ భవన పాలకుడు. ఆ భవనానికి ఒక జెండా ఉన్నదట. ఆ జెండాయే నమః అనే శబ్దం. ఈ శబ్దం మనసులో తోచాలి. అలా మనసులో ఈ శబ్దం తోచినప్పుడు నేను కాదు, నాది కాదు, నాది కాదనే భావన కలుగుతుంది. ఈ శబ్దం యొక్క అర్థం కనిపించే ఆ తోరణాల ద్వారం దగ్గర నిలబడి తలుపు తీయమని ప్రార్థిస్తున్నారు గోపికలు. అంటే అహంకారం మమకారం వదిలిపెట్టడమే తలుపు తెరుచుకోవడం. కాపలాదారు మీరెవరు అని అడిగాడు. మేము మీ వంశంలోని పుట్టిన చిన్న ఆడపిల్లలం, మాకేమీ తెలియదన్నారు. ఈ భావన సాధకుడికి రావాలి. తనకు తెలిసినని కానీ, జ్ఞానంతో కానీ, జాతితో కానీ, వయసులో కానీ, పెద్దవాడిని కానీ అహంకారం లేని వాడు కావాలి. అప్పుడు భగవానుడు ఆ సాధకుడికి చక్కని శాస్త్రబద్ధమైన ఏది తెలుసుకోవాలో అది తెలుసుకోవటానికి తగిన బుద్ధిని ప్రసాదిస్తాడని అదే భగవానుడు మనకు కలిగించే గొప్ప రక్ష. భవన పాలకుడు మీరు తలుపులు తోసుకుని లోపలికి రండి అన్నాడు. మా అంతటా మేము తీయకూడదు, మేము తీస్తే అవి సరిగ్గా రావు, కనుక నువ్వే ఆ తలుపులు తీసి మాకు లోపలికి వెళ్ళడానికి దారి ఇవ్వు, నువ్వే మాకు దిక్కు అన్నారు. మన శరీరమే నేను అనే భావం, దాన్ని తొలగించాల్సిన మహాత్ములకు కల జ్ఞానమే హస్తం, జ్ఞానం అనే హస్తం. ఆ హస్తంతో వాళ్ళు తోసినప్పుడు అహంకారం లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఈ శరీరంలో నేను అనే భావన పోతుంది. లోపల కనిపిస్తున్న ఆ భగవానుడే నేననే భావన కలుగుతుంది. ఆ భావననే ఏ సాధకుడైనా కలగవలసి. అందుకని గోపికలకు ద్వారపాలకుని తలుపు తీయమని ప్రార్థిస్తున్నారు. నందగోపని భవనం పాలకుడు తలుపు తీశాడు. గోప భవన పాలకుడు తలుపు తీసి గోపికలు లోపలికి వెళ్ళారు. అక్కడ నాలుగు మంచాల మీద నందగోపుడు, యశోదాదేవి, కృష్ణ భగవానుడు, బలరాముడు వరుసగా పడుకున్నారు. గోపికలు ఆ నలుగురిని లేపుతున్నారు. స్వస్తి. జై శ్రీరామ్. కర్కటే పూర్వపాల్గుణం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగ సనిగిరతటే సుఖమధ్వోజకృష్ణం పారాజ్యం సంస్కృతిశతసరసిద్ధమధ్యాపయంతి. స్వచ్ఛేష్టాయాం సృజనగలతం యా బలాత్కం భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం. స్వచ్ఛిష్టమాలికా కందబంధబంధర విష్ణవే విష్ణుచిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. మాతృశాకం చత్రాణబద్ధకంకణపాణి విష్ణుదత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీమత్ విష్ణుచిత్తార్యే మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాళ్ శరణం.